అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాం. క్రిస్మస్ న్యూ ఇయర్ కి చెప్పాను కదా, ఫుల్ బిందాస్ గా వస్తాయి ఐటమ్ అని చెప్పి. ఈసారి అన్ని షరారాస్, క్రాప్ టాప్స్ వచ్చినాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఎక్కడో తెలుసు కదా, Ananthalakshmi sarees and readymade, opposite Best Buy, shop number forty five అండి. చూడండి, లేటెస్ట్ ఐటమ్ వచ్చేసి మనకి క్రాప్, ఇది వచ్చేసి మనకి షరారా మోడల్ అండి. ఫుల్లీ వర్క్ తో వస్తుంది మీకు. చూడండి, ఫుల్ గ్రాండ్ గా ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. మీకు చెప్పినట్టుగానే ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఎక్కడ మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కంటెంట్ ఉంది, మంచి మంచి ఐటమ్ ఉంది. ఫుల్ షరారాలు, ప్యాంట్ కూడా చూడండి ఎన్ని స్టెప్స్ కూడా వచ్చిందో. డిఫరెంట్ డిఫరెంట్ షరారాస్ వచ్చినాయి మనకు అన్నిటికీ. దీంట్లో కలర్స్ కూడా వచ్చినాయండి. టూ కలర్స్ వచ్చినాయి మీకు. రెండు కలర్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఏది నచ్చితే తీసుకోండి, సూపర్ గా ఉంటుంది మీకు. ఇగో చూడండి ఎంత మంచి కలర్స్. కలర్స్ కూడా మీకు ఫుల్ రేర్ కలర్స్ అండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ లేయర్ కలర్స్ వస్తాయి మీకు. ఈ కలర్ వంగపూ కలర్ ఒకటి మీకు, మంచి గ్రే కలర్ ఒకటి, ఇట్లా మీకు డిఫరెంట్ కలర్స్ వస్తాయి మీకు. ఇగోండి, ఇది షరారా చూసారా, Onion చూడండి, ఫుల్ షేడ్ వస్తుంది.
Onion shade.
ఇది కూడా డబల్ లేయర్ వస్తుందండి. మంచి డబల్ లేయర్ మీకు. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. కేవలం కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేస్తుంది మీకు. చున్నీ కూడా చాలా సింపుల్ అండ్ క్లాస్ గా ఉంటుంది మీకు. ఇలా త్రీ పీస్ సెట్ వస్తుంది మీకు. Fully heavy party wear sharara అండి. ఫెస్టివల్స్ అన్ని వస్తున్నాయి మీకు. Ramzan, sorry Christmas, new year, Sankranti, ఇట్లా మూడు పండుగలు వస్తున్నాయి మీకు. ఏది కావాలంటే అది వేసేసుకోవచ్చు మీకు. మంచి మంచి పార్టీ వేర్ తక్కువ రేట్ లో ఉన్నప్పుడు మీకు నచ్చినవి మెచ్చినవి తీసేసుకోండి. ఇది కూడా ఒక డిఫరెంట్ కలర్ కలర్ అండి మీకు. షరారా కూడా మీకు రెగ్యులర్ గా వచ్చే షరారాస్ కాదు. చూడండి, మీకు ఇలా కట్ వర్క్ వస్తుంది. మీకు ఇలా డిఫరెంట్ కట్ వర్క్ వస్తుంది మీకు. ఇలా నైరా కట్ వస్తుందండి. చాలా చాలా డిఫరెంట్ గా ఉంటాయి మన దగ్గర అన్ని షరారాస్ మీకు. క్రషింగ్ తో కూడా వస్తుంది ప్యాంట్ మీకు. ఇదిగో చూడండి, ఫుల్ క్రషింగ్ ప్యాంట్ వస్తుంది మీకు. మోడల్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయండి. రెగ్యులర్ గా అస్సలు ఉండవు మన దగ్గర. చూసారు కదా మీకు ఇంత heavy crushing with cut with Naira, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి మీకు. మంచి మంచి షరారాస్ అండి ఇవన్నీ మీకు. ఇదిగోండి చున్నీ, డిఫరెంట్ చున్నీ వస్తుంది మీకు. వర్క్ కూడా చూసారు కదా ఎంత హెవీ వర్క్ వస్తుంది మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వర్క్ చూడండి, ఇంత హెవీ కట్ వర్క్ కానీ మోడల్ కానీ మీకు. బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఇట్లా క్రషింగ్ వస్తుందండి. చాలా బాగుంటుంది క్రషింగ్ కూడా మీకు. ఫ్రంట్ అండ్ బ్యాక్ క్రషింగ్ ఉంటుంది మీకు. ఇందులో కూడా మనకి టూ కలర్స్ వస్తున్నాయి మీకు. ఇది మంచి పింక్ రెడ్ కలర్స్ వస్తుంది మీకు. ఇంకొకటి వచ్చేసి నెమలి పంచి కలర్ బ్లూ అండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువసేపు ఉండవు ఇవి. ఇంత తక్కువ ప్రైస్ లో మీకు మళ్ళీ షిప్పింగ్ కూడా ఫ్రీగా వస్తుంది కాబట్టి షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా పే చేయాల్సిన పని లేదు మీకు. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వెంటనే బుక్ చేసేసుకోండి. ఇగో చూడండి, ప్యాంట్ కానీ చున్నీ కానీ మోడల్ కానీ ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు మీరు, ఎందుకంటే మంచి మంచి మోడల్స్ ఉన్నాయి మీకు. చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ ఫ్రీగా ఉంటుంది.
ఇప్పుడు దాకా మీరు చిన్న సైజులు చూసారండి, డబుల్ ఎక్స్ఎల్ పెద్ద సైజులు కూడా కావాలని చాలా మంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం కూడా బిగ్ సైజెస్ తెచ్చేసాం మీకు. X L, double X L, double X L ఎక్కువ ప్రిఫర్ చేయండి, ఎందుకంటే ఫుల్ లూజ్ వస్తుంది మీకు. దీని ప్యాంట్ కూడా అంతే లూజ్ ఉంటుందండి. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఎలా అయితే కావాలో అలాంటి ఫుల్ లెంత్ వస్తుంది. చూసారా మీకు ఎంత వస్తుంది మీకు, చాలా చాలా హెవీగా ఉంటుంది మీకు. కలర్స్ కూడా దీంట్లో టూ కలర్స్ తెప్పించామండి, మీరు మిస్ చేసుకోవద్దు. చూసారా ఎంత బాగుందో మీకు, ఫుల్ హెవీ వర్క్ తో వస్తుంది, విత్ నైరా కట్ తో వస్తుందండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్, మళ్ళీ చెప్తున్నానండి, డబుల్ ఎక్స్ఎల్ సైజ్. ప్రైస్ కూడా మనం ఎక్కడా పెంచలేదండి, సేమ్ ప్రైస్ ఉంటుంది. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు double X L size, full heavy crushing Naira cut షరారాతో ఇంత హెవీ వర్క్ తో ఇస్తున్నాం మనం. కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. దీంట్లో కూడా ఇంకో కలర్ కూడా తెప్పించేసాం. టూ కలర్స్ అండి, టూ కలర్స్ టూ మోడల్స్. చూసారు కదా మీకు ఎంత బాగుంటుందో కలర్ మీకు ఇది చూడండి. Fully green colour with cut work అండి. ఇది వచ్చేసి మీకు ఫుల్ కట్ వర్క్ తో వస్తుంది. చూసారా కట్ వర్క్ ఎలా ఉందో మీకు, సూపర్ గా ఉంటుంది. కట్ వర్క్ వచ్చేసి మనకి చాలా చాలా హ్యూజ్ ఐటమ్ మీకు ఇది. ప్రైస్ వచ్చేసి కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఎక్కడ ప్రైస్ పెంచలేదు మనం. మోడల్స్ కూడా మంచి మంచి మోడల్స్ తెచ్చాం. ఇది వచ్చేసారు కదా మీకు గ్రీన్, సూపర్ గ్రీన్ అండి. చాలా రేర్ గా వచ్చే కలర్స్ డబుల్ ఎక్స్ఎల్ లో. చూసారు కదా మీకు మంచి కలర్ తో వస్తుంది, విత్ చున్నీతో వస్తుంది. డ్రెస్ అంతా with crushing full heavy cut work తో వస్తుంది మీకు. కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. ఇప్పుడు బాగా లేటెస్ట్ ట్రెండ్ గా వస్తున్న మోడల్ అండి మీకు, చాలా చాలా బాగుంటది. అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దని చెప్తున్నాను. ఇది వచ్చేసి మీకు కోట్ అండి, సపరేట్ కోట్ వస్తుంది మీకు. ఇది కోట్ కూడా ఇప్పుడు తీసి చూపించేస్తాను మీకు. ఇది చూడండి, ఇట్లా సపరేట్ కోట్ వస్తుంది మీకు. ఇది స్కర్ట్ చూసారు కదా, ఇది స్కర్ట్ వస్తుంది, కింద షరారా అండి. ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు, అస్సలు మిస్ చేసుకోవద్దు.
హెవీ గీర ప్లాజో,
హెవీ గేరా ప్లాజోతో వస్తుందండి విత్ కోట్ మోడల్. కోట్ కూడా మీకు ప్యూర్ సాటిన్ అండి వచ్చేది మీకు, ఒరిజినల్ సాటిన్ క్లాత్ వస్తుంది కోట్ మీకు. ఇది ఒకసారి కోట్ కూడా వేసి చూపిస్తాను చూడండి మీకు, సూపర్ గా ఉంటుంది ఇది కోట్. ఇది ఎక్సలెంట్ మోడల్ అండి. టూ కలర్స్ వచ్చింది మీకు. రెండో కలర్ కూడా మొత్తం వివరించి చూపిస్తాను మీకు. ఇది ఇది మీకు బొమ్మ కేసు అంటే మీరు డ్రెస్ పేరప్ అయితే ఎలా ఉంటుందో చూపించడానికి ఇది చూపిస్తాను మీకు. ఇది చాలా చాలా బయట మార్కెట్ లో ఫుల్ ఫ్యాన్సీ రేట్ అమ్ముతున్నారు, కానీ మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో మీకు కేవలం పదహారు వందల యాభై రూపాయలు అండి. పదహారు వందల యాభై రూపాయలకి మీకు సూపర్ ఐటమ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి, కొత్తగా వస్తున్న డిజిటల్ ప్రింట్స్ ఇది మీకు. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, మీకు కలర్స్ కూడా చూపిస్తాను. దాంట్లో కలర్స్ వచ్చేసి చూడండి, మెరూన్ ఒకటి వస్తుంది మీకు, చాలా బాగుంది మెరూన్ కూడా. ఇందాక మీకు బొమ్మ తీసినప్పుడు మీకు హెవీ ప్లాజో కనపడలేదు కదా, ఇదిగోండి ఎంత హెవీ ప్లాజో వస్తుంది చూసారా. చూస్తానికి స్కర్ట్ లాగా ఉంటుందండి మీకు, ఎలాస్టిక్ బాగుంటుంది మీకు, చాలా హెవీ వస్తుంది. ఇదిగో చూడండి, ఇది ఎట్లా వస్తుంది మీకు, ఇది ఎట్లా ఉంటుంది కోటు, సూపర్ గా ఉంటుంది కోటు కూడా మీకు, ఎక్సలెంట్ కోట్ వస్తుంది మీకు.
మొత్తం ఫ్లోరల్ డిజైన్.
మొత్తం ఫ్లోరల్ అండి, చూసారా మీకు మొత్తం ఫ్లోరల్ తో వస్తుంది. కేవలం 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 పదహారు వందల యాభై రూపాయలు షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. దీంట్లో ఇంకో కలర్ కూడా వస్తుంది మీకు, మోడల్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసారు కదా, ఇవి బాగా మైండ్ లో పెట్టుకోండి. తర్వాత వచ్చేసి మీకు బ్లాక్ కలర్ అండి. ఇదిగో చూడండి, మీకు ప్యూర్ బ్లాక్ కలర్ వస్తుంది మీకు. ఇదిగోండి, దీంట్లో వచ్చేసి మనకి ప్యాంట్ ఇది. ఇదిగో చూసారు కదా, ప్యాంట్ ఇలా వస్తుంది మీకు. అన్ని చాలా చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి మీకు మంచి ప్రైస్ లో అవైలబుల్ ఉంది మీకు. కేవలం పదహారు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. దీని తర్వాత వచ్చేసి ఇంకో కలర్ అండి. ఇలా అన్ని ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వెంట వెంటనే సెలెక్షన్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీయండి. ఇదిగో చూడండి, మీకు ఇది ఇలా మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ తో మంచి మంచి మ్యాచింగ్ వస్తుంది. కేవలం పదహారు వందల యాభై రూపాయలు మాత్రమేనండి, ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ ట్రెండింగ్ ఉన్న Alia cut with sharara style వస్తుందండి. హెవీ ప్లాజో స్టైల్ వస్తుంది. చూసారు కదా, మీకు ఇట్లా డిఫరెంట్ ఆలియా కట్ వస్తుంది. ఇట్లా సింపుల్ అంటే ఉంటుంది మీకు. ప్లాజో చూడండి ఎంత హెవీ ప్లాజో వస్తుంది మీకు. ఇందులో కూడా టూ కలర్స్ ఉన్నాయండి. చాలా చాలా మంచి కలర్, ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ ఇది మనకు వచ్చేసి. ఇది కూడా సేమ్ అంతే, మీకు పదహారు వందల యాభై రూపాయలు పడుతుంది, షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. మంచి ఐటమ్స్ వచ్చినప్పుడు మాత్రం ఎప్పుడు మిస్ చేసుకోవద్దు. చూడండి, మన కస్టమర్స్ అంత తెలియగలవాళ్ళు. చూడండి ఎంత డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి మీకు. ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇవ్వండి, ఈ కలర్ వస్తుంది మీకు, సేమ్ ఇలా ఉంటుంది. ఇంకో కలర్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ రెండు సైజులు వస్తాయండి మీకు. చాలా లూజ్ గా ఉంటుంది మీకు. ఫార్టీ టూ నుంచి ఫార్టీ ఫోర్ వస్తుంది చెస్ట్ లెంత్ వచ్చేసి మనకి. ఇదిగోండి, ఇది వచ్చేసి ప్యాంట్, డిఫరెంట్ ప్యాంట్ వస్తుంది మీకు. రెండు కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి, రెండింటికి చున్నీ వస్తుంది మీకు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్. చూసారా గేరా ఎంత పెద్ద గేరా వచ్చింది మీకు, డిఫరెంట్ గేరా వస్తుంది మీకు. ఇది చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి. కేవలం పదహారు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. రెండే రెండు కలర్స్ ఉన్నాయి, బ్లూ కలర్, ఆరెంజ్ కలర్ వస్తుంది మీకు. ఇది పదహారు వందల యాభై రూపాయలు విత్ షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. ఇదిగోండి, ఆరెంజ్ కలర్ కావాలంటే ఆరెంజ్ కలర్ బుక్ చేసుకోండి, బ్లూ కావాలంటే బ్లూ బుక్ చేసుకోండి. పదహారు వందల యాభై రూపాయలు మాత్రమే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫుల్ వర్క్ క్రాప్ టాప్ అండి. మీకు ఫెస్టివల్లో చాలా బాగుంటుంది చూడండి. ఇదిగోండి, ఇట్లా వస్తుంది మీకు, బ్లౌజ్ వస్తుంది మీకు. చాలా ట్రెండింగ్ లో ఉన్న క్రాప్ టాప్ ఇది. బ్లౌజ్ ఇది, ఇదంతా మనకి సీక్వెన్స్ వర్క్ తో వస్తుంది మీకు. ఇది వచ్చేసి మనకి టూ సైడ్ వస్తుందండి, ఇట్లా టూ సైడ్ వస్తుంది మీకు. కేవలం పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఫిఫ్టీన్ నైన్టీ నైన్ లో మీకు హ్యాండ్స్ కూడా లోపల వస్తాయండి మీకు. చాలా బాగుంటుంది హ్యాండ్స్ కూడా చూడండి, ఇట్లా జార్జెట్ క్లాత్ హ్యాండ్స్ వస్తాయి మీకు. బాగున్నాయి కలర్స్ మీకు. సింపుల్ గా టూ ఏ టూ కలర్స్ వచ్చినాయి మీకు. టూ కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ బుక్ చేసుకోండి. కేవలం పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇదిగోండి, ఫుల్లీ డార్క్ కలర్ చూసారా కాంబినేషన్స్ మీకు ఎలా ఉన్నాయో, ఎక్సలెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి రెండు కాంబినేషన్స్ మీకు. ఏది నచ్చితే అది వెంటనే బుక్ చేసుకోండి. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి, షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది మీకు. Full crop top two colours మాత్రమే వచ్చినాయి మనకి. ఇగో చూడండి, ఇలా మీకు టూ కలర్స్, రెండు ఎల్లో టాప్స్ వస్తాయి. కాకపోతే కాంబినేషన్స్ మారుతాయండి, కాంబినేషన్స్ మారుతాయి, వర్క్ మారిద్ది మీకు. మంచి ప్రైస్ లో ఉన్నాయి మీకు. ఎంఎల్ఎస్ సైజ్ లో వస్తాయి మీకు క్రాప్ టాప్స్. పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది.